హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో vinayaka chavithi స్పెషల్గా చేసే వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి palathalikalu payasam ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్ అంతా బియ్యం పిండి తీసుకున్నాను. ఇది మామూలుగా అంగిల్లో దొరికే బియ్యం పిండి అండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసేసి ఒక పెనంలోకి ఏ కప్పుతో అయితే మనం బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముక్కాలు కప్పు అన్ని నీళ్లు తీసుకున్నానండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా బెల్లం తురిమేసి ఈ బెల్లం బాగా కరిగేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని ఇప్పుడు ఈ నీళ్ళని మనం ముందుగా ఒక గిన్నెలోకి బియ్యం పిండి వేసిండాం కదండి, ఆ బియ్యం పిండిలోకి వేసి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి అదే కప్పుతో కాలు కప్పు అంతా పెసరపప్పు తీసుకొని ఈ పప్పులోకి నీళ్లు వేసి ఒకసారి బాగా కడిగేసేసి నీళ్ళను వంపేసేసి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులన్నీ నీళ్లు వేసి కుక్కర్కి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టినటువంటి బియ్యం పిండిని తీసుకొని చేతికి కొద్దిగా నూనె అప్లై చేసుకొని ఈ బియ్యం పిండిని సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని పిండి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో నుండి కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చేత్తోనే పాల తాలికల్లాగా ప్రిపేర్ చేసుకుందామండి. మీరు కావాలనుకుంటే ఉండ్రాల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఈ బియ్యం పిండినే నేను కొద్దిగా అలాగే వదిలేసానండి. ఒక టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి అలాగే వదిలేసిండాను. దీంట్లోకి కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ పిండిని పల్చగా కలుపుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండి ఇలా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టినటువంటి పెసరపప్పు కూడా ఉడికిందండి. పెసరపప్పు ఉడికిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి లైట్గా మ్యాషర్తో మ్యాష్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులంతా బెల్లం తురుమేసిండానండి. నేను ఆర్గానిక్ బెల్లం తురుమేసిండాను. మీరు కావాలనుకుంటే నార్మల్ బెల్లం తురుము కూడా వేసుకోవచ్చండి, చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద దీన్ని ఉడికించుకుందామండి. ఇది ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టానండి. పెనంలోకి 2 కప్పులంతా కాంచినటువంటి పాలు వేసిండాను. దీంట్లోకే 4 ఇలైచీని కచ్చాపచ్చాగా దంచి వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకే ఒక కప్ అన్ని నీళ్ళు కూడా వేసిండాను. ఇవి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి పాలతాలికలు వేసి 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత పక్కన ఉడుకుతున్నటువంటి పెసరపప్పు బెల్లాన్ని దీంట్లో వేసేసి బాగా కలిపేద్దామండి. దీంట్లోకి మనం ముందుగా కలిపిపెట్టినటువంటి బియ్యం పిండి మిశ్రమాన్ని కూడా వేసి మళ్ళీ ఒక కప్ అన్ని నీళ్లు వేసి బాగా కలిపేద్దామండి. దీన్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద 2 నిమిషాలు ఉడికించుకుందామండి. దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదంటే బియ్యం పిండి అడుగున కట్టేస్తుంది. ఇది ఒక సైడు ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక చిన్న పెనం పెట్టానండి. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. 1 టేబుల్ స్పూన్ అంతా బాదంని 2గా కట్ చేసి వేసిండాను. 1 టేబుల్ స్పూన్ అంతా జీడిపప్పును కూడా 2గా కట్ చేసి వేసిండాను. 2 టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరిని సన్నగా కట్ చేసి వేసిండానండి. 1 టేబుల్ స్పూన్ అంతా ఎండు ద్రాక్షను కూడా వేసిండాను. వీటిని హై ఫ్లేమ్ మీద 1 నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు ఉడుకుతున్నటువంటి పాయసంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ పాయసం కొంచెం పలుచగా ఉందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. తినేదానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.